ఫస్ట్ వచ్చినట్టే వచ్చింది. పెట్టిన బడ్జెట్ ఎంత? రెండు వందలకి వందకి ఎంత నుంచి ఆడ వస్తుంది? ఇది గొప్ప విషయం అన్నమాట ఇలా రావటం.
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఇంకో కొత్త రకం బాంబులతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నా చేతిలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మెజెస్టిక్ డ్యూక్ అనమాట. అయితే ఇది ఈరోజు మార్కెట్లో కొంచెం డిఫరెంట్గా ఉంది, తీసుకొచ్చాను. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
బో మామూలు లేదుగా ఇది.
ఓ చూసారు కదా, ఇదేదో నక్లెస్ హారం లాగా పెళ్లి కార్డు లాగా చాలా డిఫరెంట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇలా ఓపెన్ చేయొచ్చు అనమాట.
అదిరిపోయింది బో.
సో డిఫరెంట్గా ఉంది. అండ్ అలాగే ఇవి వచ్చేసరికి అగ్గిపెట్ట బాంబులు మీరు చాలా షాపుల్లో చూసుంటారు, కాల్చి ఉంటారు కూడా. కానీ ఇవి వచ్చేసరికి కొద్దిగా డిఫరెంట్ అంటే చాలా పొడవుగా ఉన్నాయి, పెద్ద పెద్ద సైజ్ అనమాట అగ్గిపెట్టెలు ఇవి.
అదే ఎంత పెద్ద అగ్గిపుల్లేనా? ఏ సరిగ్గా చూపి. ఏ ఇదిగో అగ్గిపుల్ల, అగ్గిపుల్ల ఏడికి ఏది? ఇదిగో అయ్యే కదా.
అబ్బో చాలా పేర్లు ఇచ్చాడుగా.
అరే ఇప్పుడు అవన్నీ ఉన్నాయి లోపల.
ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, మొత్తం పది రకాల అగ్గిపెట్టెలు ఉన్నాయి.
మూడు నాలుగు పది లోపల ఎన్ని ఉన్నాయి చూడు ఒకసారి. లోపల చూడు,
పది ఉండే లోపల పది
లోపల కూడా పది ఇచ్చినట్టున్నాడు.
పది ఉన్నాయా?
ఒకటి రెండు మూడు ఐదు ఐదు మొత్తం పది పది రకాల అగ్గిపెట్టెలు.
ఐదు పది. ఆహా ఓకే ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ అన్నమాట.
చాలా డిఫరెంట్. నాకు తెలిసి ఇంతవరకు మన సబ్స్క్రైబ్లు ఎవరు కాల్చి ఉండరు, ఒక డిఫరెంట్ అనమాట ఇది.
బాగుంది.
చూసారు కదా, కొన్ని పేర్లు కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. ట్రింక్లింగ్ ఎమరాల్డ్ అని చెప్పి, సిల్వర్, గోల్డ్, రూబీ, ఇలా మల్టిపుల్ కలర్స్ ఇచ్చాడు. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి తీసుకొచ్చాను. సో మీరు చూసినట్టయితే ఒకవేళ మీరు ఒకవేళ దీపావళి టైంలో కాల్చినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్ ఇంకా చాలా వస్తుంటాయి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep follow me. చూశారు కదా, మెజెస్టీ డ్యూక్ అంట. పెళ్లి పత్రిక ఓపెన్ చేస్తున్నాను.
అసలు చూడు ఎట్లుందో అది.
ఇటు పక్క ఐదు, ఇటు పక్క ఐదు, మొత్తం పది ఇచ్చాడు రా.
ఏంటి ఇప్పుడు దీన్ని ఏమంటారు? మెజిస్ట్రీ మెగా గోల్డెన్. ఇది గోల్డెన్ అన్ని పెట్టారా? కాదు, పెద్ద పెట్టలేదు, కాదు కొంచెం పొడవు ఉన్నాయి. కారిపోతా.
లాగా ఉన్నాయి.
ఒత్తి ఉంది, ఇదిగో ఒత్తి ఎక్కడ ఉంది చూడు, అగ్గిపుల్ల గీసేది. అరే ఎంత ఉన్నాయండి ఈ ఎంత అఫీషియల్ అవసరమా అగ్గిపుల్లకి?
ఆహా, మళ్ళీ డెకరేషన్ చేసే పెళ్లి పత్రిక లాగా.
డెకరేషను, క్వాలిటీ కవర్లు.
ఏ
పుల్లలు చూడరా గోపి, ఒక్కొక్క పుల్ల ఎట్టుందో.
అమ్మ, చాలా నీట్గా ఉన్నాయి రా చూడడానికి అయితే, గంధపు చక్కెర.
ఒక నిమిషం పట్టుకోయా. ఒరే దూరం.
ఏ అంటకంది.
లలలా ఇలా మెరుపులు వచ్చేది ఇది ఒకటి గోపి, ఇదే మెరుపులు వచ్చేది. ఆగు, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క రకం కదా.
Come on come on come on, enjoy.
రెండు ఒకేలాగా ఉన్నాయి అంటే ఒక్కో బాక్స్లో ఒకటిలే
అరే ఇదంతా ఒకటే బాక్స్ రా,
మొత్తం ఒక బాక్స్
ఒకలాగా
వేరే బాక్స్లో వేరే డిజైన్ ఉంటుంది.
ఓపెన్ చేసింది మనం.
ఏది ఇటందుకు?
అంతే ఉండు, అంతే ఉండు, అంతే
ఇది గోల్డెన్.
మొత్తం ఒకేసారి పెట్టు,
ఏది ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
మొత్తం అన్నీ ఒకేసారి పెట్టు అట్టునిద్దాం.
అన్ని.
ఏ అన్నీ ఒకే.
పెట్టు పెట్టు, ఏం కాదు. పెట్టు పెట్టు, ఒకటి ఒకటి, నాకోటి. నాకోటి. ఒరేయ్, అది అంటుకుంటారా మొత్తం? చేతిలో అన్నీ ఒకసారి పెట్టాను, అట్లా ఉంటుంది. అన్నీ ఒకసారి పెట్టరా. అరే మామూలు లేదురా మెరుపులు, ఇదొక డిజైన్ లాంటిది దగ్గర. అయిపోయింది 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 అయిపోయింది. బాగుంది, పొగ మాత్రం బాగా వచ్చేస్తున్నారు. నేను డెకరేషన్ కానీ బాగుంది, క్వాలిటీ బాగా ఇచ్చారు. ఏ ఇంకో బాక్స్ ఏంటి? సూపర్.
గోల్డెన్ వేరేది, ఇది గోల్డెన్ ఫ్లాష్ అంట. ఇదిగో ఇది అగ్గిపుల్ల మాదిరిగా ఉంది మొత్తం. మరి దీనికి అది మెరుపులు మెరుపులు వచ్చింది, వచ్చేసరికి మెరుపులు మెరుపులుగా అయిపోయింది.
ఫ్లాష్ లాగా వస్తుందేమో చూడు.
ఇది రెండో రకం అగ్గిపుల్ల ఎట్టుందో కానీ
ఎవరు ఫ్లాష్
అబ్బో ఇది కాగడా ఒత్తి.
ఏంది అంతేనా?
ఇంకంతే
ఈ ఫ్లాష్లో అని చెప్పారు కదా,
ఇంకంతే ఇంకది సైలెంట్ నిప్పు అది.
అరే అరే ఫ్లవర్ వచ్చింది మనీ, నాలుగు పక్కల ఫ్లవర్లా చీలిపోలేదురా,
కొంచెం బాగుంది.
పువ్వుల్లాగా వస్తున్నాయి.
పువ్వులు పువ్వుల్లాగా వచ్చింది ఇలా కొంచెం. ఇదిగో ఇలా ఫ్లవర్ లాగా
బాగుంది, కలర్ బాగుంది కొంచెం.
ఇలా ఫ్లవర్ లాగా వస్తే చూడడానికి బాగుంది. ఇదిగో నాలుగు పక్క పువ్వులాగా వచ్చింది కదా, ఎల్లో కలర్ పువ్వులాగా.
అయిపోయిందా?
ఇది రెండో రకం, ఇందాక మెరుపులు వచ్చింది కదా, ఇది రెండో రకం. మొత్తం ఐదు రకాలు ఇచ్చింది, పది బాక్సులు అనుకున్నాం కదా, ఒకటి రెండు రెండు ఇచ్చాడు, అయిపోయింది వేస్ట్. ఇది ఇదిగో ఇది వచ్చేసరికి ఏమో ఒక రకం రా, ఈ రెండు ఇది అయిపోయింది.
ఇది అయిపోయింది.
ఇదిగో ఇది కూడా అయిపోయింది, అగ్గిపుల్లలు ఇప్పుడు గీసాము.
ఈ రెండు కాల్ చేసాము.
తర్వాత ఇదిగో ఈ రెండు ఒకటి, మళ్ళీ ఇది బయటిది ఒకటి ఒకటిది ఒకటిది.
ఇది డిఫరెంట్గా ఉంటుంది అనుకుంటున్నా.
ఇదిగో మళ్ళీ ఈ పింక్ది ఈ రెండు ఒకటి, ఈ ఎరుపు ఈ రెండు ఒకటి, మొత్తం ఐదే ఇచ్చింది, రెండు రెండు ఇచ్చాడు అంతే.
మొత్తం ఐదు సెట్లు రెండు రెండు డబల్ డబల్ ఇచ్చాడు.
ఇదే ఇది దీని మీద ఏమొస్తాయి మెరుపులా?
Best choice.
First వచ్చినట్టే వచ్చింది. పెట్టిన బడ్జెట్ ఎంత? రెండు వందలకి వందకి ఎంత మించి ఆడ వస్తాయి. ఇది గొప్ప విషయం అన్నమాట ఇలా రావటం. మిత్రాలు మీద పడుతున్నారు. ఈ రెండు కలిసే ఉన్నాయి. టాన్ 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 టాన్.
నెక్స్ట్ ఐtem వచ్చేసరికి గోల్డెన్ బాబ్స్. చూడు చూడు ఒకసారి.
పింకా? Pink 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 pink.
Light light
అరే రెండు రకాలు వచ్చినాయి, మూడు రకాలు పేల్చాం కానీ పేరుకి అది కొంచెం వెరైటీగా ఉన్నాయి బ్లాక్ కలర్లో.
లైట్ చూడు, బ్లాక్ కలర్ వచ్చా?
ఇక రెండు తీసుకో.
ఏ అంటుకుందా?
ఓహో
వా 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 చిచ్చుబుడ్డే కా
ఈ బాగున్నాయి, ఓ ఈ బాగున్నాయి, ఈ కాకర పూలే గోపి,
ఈ ఇంకా కాకరపోతులే ఇంకా.
బాగున్నాయి కదా, కాకర పూలా ఉన్నాయి, బాగున్నాయి.
ఎంత బాగున్నాయి చూడు.
పెట్టు మొత్తం పెట్టు.
మొత్తం పెడితే చేతుల మీదకి వచ్చి పడుతున్నాయి.
రే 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 అసలు ఎట్లా ఉందిరా మెరుపులు చూడు.
వావ్ అమ్మా,
ఏ మీద పడతాయి, అదిరిపోలా.
ఆ, సూపర్.
జాగ్రత్త, చేతి మీదకి వస్తున్నాయి, జాగ్రత్త.
అది
ఎంజాయ్ రూబీ. ఏంట్రో లోపలికి ఉండు. ఓకే
ఇది ఎట్లా ఉంటుందో. ఏ సౌండ్ చేయమాకు.
రూబీ,
ఓహో ఫుల్ బ్లాకా?
ఏ బ్లాక్ పింక్ కాంబినేషన్ అదిరిపోయింది.
పక్కన అటు పక్క పెట్టు, పక్క. ఏది IT నాకు ఒకటి అన్ని ఒకటి ఒకటి ముట్టి.
మ్మ్.
వావ్
ఊరే
ఇది బాగుంది,
పింక్ కలర్ కదా.
అరే ఇదే ఎంత బాగుంది. ఏది? ఆహా పడుతున్నాయా?
అమ్మో నిప్పురోలు పడుతుంది రే, కిందకి దింపి పెట్టుకో.
ఇది బాగుంది. ఇది ఒక వేరే వేరే లోకం లాగా ఉంది.
ఊరే పడుకో పడుకో, అరిపోతుంది, జాగ్రత్త పడుకో.
నేను మొత్తం పెట్టుకుంటా.
అన్నీ ఒకేసారి పెట్టి ఎట్టుంటుందో చూద్దాం.
పడ్డదరా మీద
అయిపోవచ్చినాయా?
అయిపోయి లాస్ట్ అయిపోయినాయి.
పైకి వస్తున్నాయి నిప్పురావులు. కొవ్వొత్తి ఉంటుంది చూసావా, కొవ్వొత్తి పడినప్పుడు అలా
మ్హూ.
చిన్న చిన్న రవ్వలు వస్తున్నాయి నిప్పు.
సరక్క మాట ఉంది. అబ్బా చేతి మీద పడదురా.
అబ్బో
ఏం చేస్తుండో సాహసాలు.
గుబ్బి దింపు.
ఏయ్
రీసెంట్ వర్షం పడదు రీసెంట్గా, ఎందుకు దిగుతున్నాయి.
అరే అన్బాక్సింగ్ చేస్తున్నావు, ఎక్స్పెరిమెంట్లు చేస్తుండు వీడు. అయ్యే అరే అయ్యి కుచ్చుకో కుచ్చుకోరా.
గొప్పి దిగవాల
ఓకే,
అసలు ఏందో ఈ సాహసం ఏంటో. ఆ కది మాకు పెట్టేసేంగా, అయినంత వరకు అయితే పెట్టిరా, వెనక్కి వెళ్ళిపో నువ్వు.
వెనక్కి.
ఇదేం సాహసం పెట్టు, ఇంక పెట్టావుగా నువ్వు, ఫిక్స్ అయిపోయావుగా.
మొత్తం మొత్తం వండుకోవాలి, దుమ్ము లేచిపోవాలి ఇప్పుడు.
ఇదిగోరా వచ్చింది పెట్టిరా.
Wow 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 wow
ఊరి అన్నీ మెరుపులే కదా ఊరి.
wow super super
ఏం దగ్గర ఊరి ఒక్క నిమిషంలో అయిపోయిందిరా. అగ్గిపెట్ట మొత్తం ఒక నిమిషంలో ఆగొట్టారుగా.
అయ్యాను.
పింక్ పింక్ వదులు పక్కుండి మన అంత దగ్గర అంత దగ్గర కాదు.
Wow సరా బ్యూటిఫుల్.
అబ్బో
అరే అప్పుడే అయిపోయిందిరా.
అయిపోయింది ఎంతలోకి. అవి పుల్ల అన్న కర్ర పుల్ల, అది మామూలు మంట వచ్చేసింది.
ఇందాక ఎక్కువసేపు వస్తుంది విడిగా పేల్చినప్పుడు.
అవి కర్ర పుల్లలు అంతే.